అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇందాక ఒక వీడియో చూసా, దువ్వాడ శ్రీనుది ఒక ఇంటర్వ్యూ మాట. సాధారణంగా మాధురి గురించి పెద్దగా వీడియోలు చేయకూడదు, మాట్లాడకూడదు అని చెప్పేసి అని అనుకున్నా. కానీ నా దరిద్రం ఏంటంటే కనబడక కనబడక దువ్వాడ శ్రీను ఒక ఇంటర్వ్యూ కనబడింది అనమాట. ఈరోజు ఇచ్చిన ఇంటర్వ్యూనే, ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూ అన్నమాట. bigg boss హౌస్ని తగలబెట్టేస్తానంటాడు. మాధురి అంటే మామూలు ఆడదు కాదు, ఇంకా తెలుగింటి ఆడపడుచు అంటాడు. ఒక గొప్ప మహిళ bigg boss హౌస్లోకి వెళ్ళిన తర్వాత తిరగదీసేస్తుంది. ఈ ఐదు వారాలు ఒక లెక్క, మాధురి అడుగు పెట్టిన తర్వాత ఒక లెక్క, మొత్తం అందరిని కూడా అక్కడ ఒక ఆట ఆడించేస్తుంది. మామూలుగా కాదు, రకరకాలుగా చెప్పుకొచ్చాడు. సరే, వాటిని కూడా పెద్దగా సీరియస్గా తీసుకోలేదు నేను. ఆహా, ఏదో మాట్లాడుతున్నారులే, ఏదో మోజులో ఉన్నాడు కదా, ఏదో కొత్త పెళ్లి కొడుకు, కొత్త పెళ్లి కొడుకు అంటే ఈ వయసులో అంటే మనం అలాగే చెప్పుకోవాలి. ఇంకా కొత్త పెళ్లి కొడుకు ఏదో మాట్లాడుతున్నారులే, పొగుడుకుంటున్నారులే అని చెప్పేసి నేను అనుకున్నా. పెద్ద పట్టించుకోవాలి నేను కూడా. నాకు ఎక్కడ కాలిందంటే, నేను ఒక ప్రజాప్రతినిధిగా దశాబ్దాల కాలం పాటు నేను రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను, ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది నాకు తెలుసు అన్న పదం వాడాడు. నాకు అక్కడ మన్నింది. నువ్వు ఒక ఎమ్మెల్సీ అయి ఉండి నువ్వు అసలు దేని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడుతావు, నీకేమైనా బుర్ర బుద్ధి జ్ఞానం లాంటివి ఏమైనా ఉన్నాయా అసలు? దేని గురించి మాట్లాడాలండి మనం? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? వెళ్ళి పంపించిందే దిక్కుమాల రోత మనం. సరే, వాళ్ళకి ఎలాగ సిగ్గులేదు, ఇల్లు ఎలాగ సిగ్గులేదు, చూసి మాకు ఎలాగ సిగ్గులేదు. ఏదో చూస్తున్నాం కాంట్రవర్సీ కోసమైనా సరే అదొక పిచ్చి ఆనందం మాకు అన్నమాట. ఎవరన్నా ఇద్దరు కొట్టుకుంటున్నారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చూస్తాం, అది అదొక ఇంట్రెస్ట్ అన్నమాట. వాళ్ళు ఏం తిడుతున్నారు, వీళ్ళు ఏం తిడుతున్నారు అని చెప్పేసి అదొక హైప్ ఉంటుంది అన్నమాట, భయంకరంగా రీచ్ ఉంటుంది. ఒక ప్రోమోలో ఎవరైనా పెద్ద పెద్ద కేకలు వేసుకున్నారు, పెద్ద ఇప్పుడు వచ్చే ప్రోమోలు అన్నీ అంతే కదా. ఇప్పుడు సరదాగా నీట్గా ఉన్న ప్రోమోలు పెద్ద వ్యూవర్షిప్ ఉండదు. పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద అరుపులు, కొట్టుకోవడం, తిట్టుకోవడం లాంటివి ఏమైనా ఉంటే ఆ ప్రోమోలో భయంకరమైన వ్యూవర్షిప్ వచ్చింది. సో ఆ ప్రోగ్రామ్ నిర్వహించే వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సింది కూడా కొట్టుకోవడం, తిట్టుకోవడం, దాన్ని ప్రమోట్ చేస్తున్నారండి దిగ్మలతనం కాకపోతే. పైగా అందులోనూ ఈ దువ్వాడ సీన్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్సీ. ఆ అడిగే జర్నలిస్ట్కి తలా తొక్కలేదు, బుద్ధి జ్ఞానం లేదు. తీసుకొచ్చి కూర్చోబెట్టి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారంటే చాలా చిల్లరగా, భరణిది మాధురిది ఏదో ట్రాక్ నడిచింది, అది మీరు తట్టుకోలేకపోయారు, అది మీరు ఓర్చుకోలేకపోయారు, మాధురి ఏదో రిలేషన్లో ఉంటుందేమో అని చెప్పేసి మీరు భయపడ్డారు. ఊరమ్మ ఏదో కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతుర్ని అడిగినట్టు మీరు అడిగే ప్రశ్నలు అయ్యా. దానికి ఏదో ఈయన సిగ్గుపడిపోయి ఒక ఎమ్మెల్సీ అయ్యిండి అన్నీ వదిలేసి కనీసం జనం మనల్ని చూసి నవ్వుకుంటారని ఇంగిత జ్ఞానం లేకుండా ఏకేకలో పక్కపక్కలో ఆ పిచ్చి సమాధానాలు వింటూ ఉంటే ఆశ్చర్యం వేసింది. మన రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు ఇలా తగలడ్డారని చెప్పేసి. వాళ్ళకి సిగ్గులేదు, మాకు సిగ్గులేదు, మీకు సిగ్గులేదు. ఆ అడిగేటోళ్ళకి కూడా అసలు సిగ్గేలేదు అసలు. అందులోకి వెళ్ళే వాళ్ళందరూ రిలేషన్ పెట్టుకుంటారు కదా, ఒకవేళ మాధురి రిలేషన్ పెట్టుకొని వస్తే మీ పరిస్థితి ఏంటి ఇప్పుడు అని మాట్లాడుతున్నారు. అలా ప్రశ్న అది అసలు.
అసలు ప్రశ్నేనా అది? అదొక దిక్కుమాల ప్రశ్న అది. చక్కగా కూర్చోబెట్టి మా సినిమాని ఆ జర్నలిస్ట్ ఇలా కూర్చొని, మాధురి ఇప్పుడు bigg boss హౌస్లోంచి ఏదైనా రిలేషన్ పెట్టుకుని వస్తే ఏం చేస్తారు మీరు అని అడుగుతున్నాడు. ఏం చేస్తాడు? ఏం పదహారేళ్ళ పొడిచి పిల్లోడా? లేదా నిన్నగాక మొన్న ఏమైనా పెళ్ళైన కుర్రోడా? లేదు. ఆల్రెడీ దువ్వాడ సీనికి అరవై ఏళ్ళు ఆయన, అరవై సంవత్సరాల వ్యక్తి. ఆ మేకప్ లేదంటే ఆ మెయింటెనెన్స్ గట్టా అట్టా ఏదో కనబడుతున్నాడు కానీ ఒక నలభై ఏళ్ళు అట్టా కనబడుతున్నాడు కానీ అరవై ఏళ్ళ ముసలోడు ఏం చేస్తాడు? అదే దిక్కుమాల ప్రశ్న. శాడిజంలో కూడా ఒక ఒక లిమిట్ ఉంటుంది, అది మీరు దాటేశారు. మిమ్మల్ని శాడిజం అని కూడా అనలేం మేము అది. ఇప్పుడు వాళ్ళు ఏదో ఎప్పుడో దశాబ్దాల కాలం కింద పెళ్లి చేసుకొని పెళ్ళి పెళ్ళి చేసి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి మనల్ని ఎత్తుకుని ఏదో సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉన్న జంటలాగా ఇప్పుడు మాధురి ఏదైనా రిలేషన్ పెట్టుకుని ఏం చేస్తాడో మళ్ళీ ఇంటికి పోతాడు. ఏమా సినిమాకి ఏం పెళ్ళి పెళ్ళవలేదా, పిల్లలు లేరా, లేదంటే ఇంతకు ముందు ఏమైనా పెళ్ళి అవ్వలేదా, ఏం చేస్తాడండి? అదేం దిక్కుమాల ప్రశ్న. పోనీ మా మాధురి ఏమన్నా జీవితాంతం ఏదో దువ్వాడ సినిమా అయితే ఉండిపోద్దా? ఒక స్టేజ్ వరకు ఆవిడ ఉండొచ్చేమో. సినిమా ఇప్పుడు వయసులో ఉన్నాడు కాబట్టి, వయసు అంటే అరవై ఏళ్ళ వయసులో ఉన్నాడు కాబట్టి చెప్తున్నాను, మళ్ళీ వయసులో ఉన్నంటే పొడిచి పిల్లోడు అని చెప్పట్లే నేను. దయచేసి ఈ రోతని మా మీద రుద్దే ప్రయత్నం చేయమాకండి. ఆల్రెడీ బిగ్ బాస్లో పెట్టారు, అదే సగం దరిద్రం చూడడం మానేసాను మొత్తం. కాదు ఎప్పుడో చూడను కానీ ఊరికే ఏదో ఒకసారి చూసినట్టున్నాను, మాదిరి ఎంట్రీ ఎంట్రీ రోజునే చూసినట్టున్నాను. ఆ రోజే అర్థమైపోయింది ఇదేం దిక్కుమాల ప్రోగ్రాం రా బాబు అని చెప్పేసి ఆ రోజే మానేసాను. మా మీద రుద్దేస్తున్నారంటే అందరూ భయపడిపోతున్నారు, మాధురి దెబ్బకి అందరూ భయపడిపోతున్నారు. నాగార్జున గారు కూడా భయపడిపోతున్నారు. నాగార్జున గారే రిక్వెస్ట్గా అడుగు అడుక్కోవాల్సిన పరిస్థితికి వచ్చారు ఆయన. నాకు అక్కడ కామెడీ అనిపించింది. అవి ఏంట్రా అంటే గయ్యాల కంప ఇంకా అట్టగా మాట్లాడుతున్నాను మా సినిమా కూడా. దయచేసి ఇలాంటి పనికి మాలిన ఇంటర్వ్యూలు ఒక ఎమ్మెల్సీగా ఉండి నువ్వు అస్సలు మాట్లాడద్దు. నువ్వు ఫస్ట్ ఒక ఎమ్మెల్సీ ఒకటి గుర్తుపెట్టుకో బాగా. మనం ప్రజా ప్రయోజనాల గురించి మాట్లాడాలి, ప్రజా సమస్యల గురించి మనం మాట్లాడాలి. ఒక ఎమ్మెల్సీగా నీ బాధ్యత అది. అంతే తప్పితే ఏదో కాలేజీ కుర్రోళ్ళలాగా, లేదంటే నేను కాక మొన్న ప్రేమలో పడ్డ వాళ్ళలాగా ఇంటర్వ్యూలో కూర్చొని అయ్యమ్మ జీవితం మామూలు భజన చేయట్లా. ఈ భజన ఏదో మీ ఆవిడకి చేసి ఉంటే నీకు ఇన్ని కష్టాలు ఉండే కాదేమో, చక్కగా ఇంటికాడ ఉండేటోడివి. ఆ భజన చూస్తా ఉంటే నాకే ఆశ్చర్యం వేసింది. నిజంగా పాతికేళ్ళ కుర్రోడు కూడా అంత మాట అన్ని మాటలు మాట్లాడడేమో, అన్ని మాటలు మాట్లాడుతున్నాడు. నాకు ఆ మాటలు అనగానే వాడు ఎలా గుర్తుకొచ్చింది అతడు సినిమాలోని ముసలోడే కానీ మహానుభావుడు అన్న, నిజంగా ఆడు ఎలా గుర్తుకొచ్చింది నాకు.
నువ్వు నీ భజన నిజంగా ఎమ్మెల్సీకి ఉన్న పరువు తీసేస్తున్నావు. నా బాధ అది. ఇక్కడ మాధురి గురించో bigg boss గురించో లేదంటే ఆ ఇంటర్వ్యూ గురించో కాదు అసలు నేను మాట్లాడుతుంది. ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ అయ్యుండి బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ప్రజా సమస్యల గురించి మాట్లాడటం మానేసి అయితే మాధురిని ఉత్తమురాలు, ఆదర్శమూర్తి, ఆదర్శ స్త్రీ, పది మంది మాధురిని చూసి నేర్చుకోవాలి, బిగ్ బాస్లోకి వెళ్ళి గడగడలాడించేసింది, అటు ఇటు ఊపేసింది, ఒక పక్క ఒరిగిపోయింది. ఏం ఎలివేషన్లు అండి ఇవన్నీ? ఎవడికి అవసరం? నీ పని ఏంటి? నీ బాధ్యత ఏంటి? నెల నెల జీతం తీసుకుంటున్నావు కదా నువ్వు ఎమ్మెల్సీగా, నెల నెల ప్రజా ప్రజా ప్రజల డబ్బు, ప్రజల సొమ్ము నువ్వు నెల నెల జీతం తీసుకుంటున్నావు కదా, తీసుకుంటలేదా? నువ్వు జీతం తీసుకుంటే ఏం పోయే కాలం నీకని అడుగుతున్నా. ఇది ఒక రోత అయిపోయింది మాకు పొద్దున్న లేచిన కానించి. దయచేసి దువ్వాడ శ్రీనికి చెప్పదలుచుకున్నది ఏంటంటే, నీకు మాధురి పైన ఏదైనా ప్రేమ ఉంటే శుభ్రంగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఆ bigg boss హౌస్లోకి నువ్వు కూడా పో, సగం దరిద్రం సగం పీడ వదిలిపోద్ది. లేదంటే మాట్లాడడం అన్నా మానేయి. సరే, మీ అంద మీ ఇద్దరి సంగతి అందరికీ తెలిసిందే, మళ్ళీ ప్రత్యేకించి నేను చెప్పుకోవసరం లేదు. అందరూ చూసారు, టీవీలో చూసాం, అందరూ రాష్ట్రం మొత్తం చూసాం. తమరు బాగోతాలని అక్కడ కళ్ళకట్టినట్టు కనబడిపోతున్నాయి. మళ్ళీ మీ ప్రేమ వ్యవహారాలన్నీ, ప్రేమ ఎలా చిగురించింది, ఎప్పుడు ప్రేమలో పడ్డారో, ముందు ఎవరు ప్రపోజ్ చేశారు, మీరు I love you చెప్పారా వాళ్ళ అది కూడా మీరే చేయించారుగా. ఆ దరిద్రాలన్నీ కూడా మీరే చేయించారు, లైవ్లో చేయించారు, ముద్దెట్టించారు, I love you చెప్పించారు. కార్యం కూడా జరిపించలేదు కానీ అన్నీ జరిపించేశారు ఆ స్టూడియోలో కూర్చోబెట్టి. అదొక దిక్కుమల్తానం, అది కూడా చూపించారు కదా లైవ్లో పెట్టి, తమ్మునేలో వేస్తారు కదా ఏకంగానో. దువ్వాడ శ్రీనికి I love you చెప్పిన దివ్వెల మాధురి కౌగులించుకున్న ఫోటో పెట్టి తమ్మునేలు పెట్టారు. ఆ తర్వాత ఎప్పుడు అవకాశం దొరికినప్పుడు స్టూడియోకి పిలిపించి అదే స్టూడియోలో ముద్దెట్టించారు. మహాభాగ్యం చూసేసాం, ఏం చేస్తాం? ఎక్కలేని దరిద్రాలన్నీ నాకంటికి కనబడతాయి. కొంచెం చూసిన వాడిని చూసినట్టు ఊరుకుంటానంటే ఊరుకోను, ఉండబుద్ధి అవదు, మనసు ఒప్పుకోదు. ఓ దరిద్రాన్ని నేను చూసానంటే ఖచ్చితంగా పది మందికి చూపించాల్సిందే, చెప్పాల్సిందే. లేకపోతే నాకు మామూలు కుదురుగా ఉండలేను అనమాట. అదో దరిద్రం మళ్ళీ నాకు. సో ఆ దరిద్రం నేను ఎందుకు చూడాలి, ఆ దరిద్రం గురించి మీకు ఎందుకు చెప్పాలి, అదొక అలవాటు అయిపోయింది నాకు. దయచేసి ఇంకెప్పుడు కూడా మీడియాకి ఎక్కేసి ఇంటర్వ్యూల పేరుతో నువ్వు బయట హంగామా చేసేవాకు. లోపల ఎవడేమో బిగ్ బాస్లో పెద్ద పెద్ద అలర చేస్తా ఉంది, నువ్వు బయట యూట్యూబ్ ఛానల్కి లేదంటే శాటిలైట్ టీవీలకి నువ్వేమో ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ నువ్వు నానా గబ్బు గబ్బు చేసుకుంటున్నావు. నువ్వు ఉన్న పరువు తీసేసుకుంటున్నావు. చివరి రోజుల్లో, చివరి రోజులు అంటే నువ్వు ఇప్పుడే పోతావు అని చెప్పి నేను అన్నాను. అరవై ఏళ్ళు వచ్చినట్టే మనం ఎంతో హుందాగా ఉండాలి. రేపు పొద్దున్న నీ కూతుర్లో లేదంటే వాళ్ళకి పుట్టిన పిల్లలో అంటే మీ మనవరాల్లో మనవళ్ళు ఎంత గౌరవంగా చెప్పుకోవాలి నీ పేరు.
మా తాత మా తాతకి ఎంత సంపాదించి ఇచ్చాడనో, మా పేరు ఉందనో, ఇంకోటనో ఇంకోటనో చెప్పుకోవాలి కదా, చెప్పుకోవద్దా? కనీసం రెండో అమ్మాయికి సంబంధాలన్నా రావాలా, పెళ్లి జరగాల? ఆ మాత్రం బాధ్యత లేదా నీకు? బాధ్యత ఉందా లేదా అసలు? అవన్నీ వదిలేసి మాధురి వెనకాల చుట్టూ తిరుగుతాడు ఏంటండి? అయ్య బాబాయ్ మా మాధురి అంత కాదు ఇంత, ఇంత కాదు అంత అని చెప్పేసి అని చెప్పి తిరుగుతున్నాడు. బాబు ముందు నీ గుర్తుపెట్టుకో బాగా, ఏదైనా నువ్వు నాలుగు అడుగులు వేసినంత కాలమే, నువ్వు తిరిగేంత వరకే మాధురి అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా. నీకు మళ్ళీ చివరి ఆఖరి రోజుల్లో మళ్ళీ నీకు నీ సొంత కుటుంబమే దిక్కోవద్దు చూడు. అలా అవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నువ్వు మళ్ళీ శుభ్రంగా నీ భార్య మీ పిల్లలతో కలిసి ఉండాలని కోరుకుంటాం ఎవరైనా సరే. నువ్వు వీళ్ళతో సెట్టా పట్టాలు వేసుకుని తిరగాలని చెప్పేసి నేను ఎవడో కోరుకోడు. దయచేసి ఒక ఎమ్మెల్సీగా ఉంటూ నువ్వు ఇలాంటి లేకి ఇంటర్వ్యూలు ఇవ్వడం మానేస్తావని చెప్పేసి అని కోరుకుంటున్నాను. గుర్తుపెట్టుకో దువ్వాడ.